చాలా కార్యక్రమాలు చేస్తుంటారు. వాళ్ళని
మాత్రమే హాజరయ్యారు. ఈసారి ఆ సంఖ్య అంతకంతకు పెరిగి నూట ఇరవై నాలుగు మంది హాజరయ్యారు. కనీసం తల్లిదండ్రుల ద్వారా ఇక్కడికి పంపిస్తే వాళ్ళకి మనం ఒక స్ఫూర్తి నింపిన వాళ్ళం అవుతామని ఆశిస్తున్నాను.
ధన్యవాదాలు మేడం గారు. అయిపోతుంది. ఇప్పుడు మా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు చంద్రమౌళి గారు మాట్లాడతారు.
లేదు అనంతరం వింజమూరు వెళ్తే టెన్త్ క్లాస్ వాళ్ళు పెట్టేది, ఇప్పుడు పెద్ద పిల్లలు. కానీ గుడ్, వెరీ గుడ్, అందరూ మంచి పిల్లలు ఉన్నారు. ఈడ ఒక పది ప్రైజులు మన ఒక్కరు కూడా గొప్పవాళ్ళే. అబ్దుల్ కలాం గారు.
చెయ్యి అంటాను, బాగా వినండి. రెండు అంటాను, ఎడం చెయ్యి అవుట్. ఆ, నువ్వు అవుట్ రా, నువ్వు కూడా అవుట్ రా రే. ఇది కుడి చెయ్యి అంటే అన్నం తినే చెయ్యి.
క్లాప్స్ కొట్టాలి. Big hand, big hand. Shabirabad, claps, claps, big hand. ఈ సారు గతంలో రాళ్ళజల్లి పాఠశాలలో పనిచేశాడు, పొలిమేరల పాఠశాలలో పనిచేశాడు. అప్పుడు పదిలో మూడు మాత్రమే వస్తుంది. ప్రిపరేషన్ అంతా ఉంది. క్లాప్స్ కొట్టాలి, క్లాప్స్ కొట్టాలి. నెక్స్ట్ సంగం ఆర్ఎస్. పదో prize you Lokesh. Next government high school Porimella S K. Next M P P S Jangaduru K Varun. M P P S Kurunavai G C G Charan. S Perumal S C Chakrapani sir గారు sir. Next M P P S Ralachelika P Perumallu. Vennela Arjanawada, Sangam Arjanawada. Nandeeswar. రండి.
సర్టిఫికేట్ ముందు పెట్టండి, పైన పెట్టండి. Next Vangallu main T Akshaya.
నువ్వు రెండు ఎత్తేసావు, ఎత్తేసిన వాళ్ళు దించేయాలా? మూడు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడడానికి మనకి కారణమైనటువంటి పొట్టి శ్రీరాములు గుర్తొస్తాడు, గుర్తొస్తాడా లేదా? అలాగే చవటపాలెం, ఆ ఊరు ఎందుకు ఫేమస్ అయింది? వెంకయ్య నాయుడు అనేటటువంటి పేరున్నారా? వెంకయ్య నాయుడు. శ్రీ కామాక్షి సమేత సంగమేశ్వర స్వామి దేవాలయం గుర్తొస్తాయా లేదా? అలాగే నెల్లూరు జిల్లా అంటేనే గుర్తొచ్చేది ఏంది? ఏమేమి గుర్తొస్తాయి మనకు గొప్ప గొప్పగా? పెన్నా నది గుర్తొస్తుంది, సంగమేశ్వర స్వామి గుడి వస్తుంది.
Next Z P
అటు చూడండి మేడం.
Shashi clap కొట్టాలి. Next certificate పెట్టు.